నెక్స్ట్ మనీష్. పూజిత.
బొమ్మ.
బొమ్మతో అవుట్.
బలపం.
బొమ్మతో బలపం వస్తుందా?
No sir.
చూపించు చూపించు చూపించు. బొమ్మతో బలపం చెప్పినావు, అవుట్ కదా నువ్వు. ఓకే రైట్, అవుట్ అయిపోయినావు. పక్కకి వెళ్ళిపో అమ్మాయి. Mummy start. Hi children, ఈరోజు TaRL Telugu కృత్యం తెరుచుకో సింసిం అనే కృత్యాన్ని ఎలా ఆడాలో తెలియచేస్తాను. మీ ముందర బకెట్ ఉంది, ఉందా?
Yes, sir.
ఆ బకెట్లో చీటీలు ఉన్నాయి. అంటే ఆ చీటీలో అక్షరాలు ఉంటాయి లేదా పదాలు ఉంటాయి.
Yes, sir. Yes, sir.
మీరేం చేస్తారంటే ఒక్కొక్కరు వెళ్ళి అందులో ఉండే చీటీని తెరిచి ఎవరు పేరు పిలిస్తే వాళ్ళే వెళ్ళాలి. చీటీ తెరిచి అందులో అక్షరం వస్తే అక్షరంతో పదం చెప్పాలి, లేదా పదం వచ్చిందనుకోండి ఆ పదంతో వాక్యం చెప్పాలి. ఎవరైతే చెప్పలేదో వాళ్ళు అవుట్ అయిపోయినట్లు. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? ఓకే, మమ్మీ స్టార్ట్. హరిత పైకి లేచి అందులో ఉండే చీటీ తీసుకో, మాకు చూపించాలి. ఆ చదువు
పగ పగ
మాకు చూపించు, మాకు చూపించు.
పగ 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 పగ.
ఏంది? పగ. ఆ పగతో ఒక సొంత వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పాలి. చెప్తే ఆటలో ఉంటావు, లేకపోతే అవుట్ అయిపోతావు. వాక్యం చెప్పు. చెప్తావా చెప్పలేవా? రాదా? అయితే అవుట్ అయిపోయినట్లు. ఓకేనా? పక్కకి వెళ్ళిపోమ్మాయి, దాన్ని వేసి దాన్ని కూడా వేసేసి.
పగి.
నెక్స్ట్. ఓకే, మనం స్టార్ట్ చేద్దామా? స్టార్ట్. మనీష్. తేజ, తేజు. అంటే వేరే తీసుకోవాలి, తీసుకోకూడదు.
తీసుకుని తీసుకో. రమ్
రమ్తో పదం.
రంపం.
వెరీ గుడ్, కరెక్టే కదా? ఆటలో ఉంది అమ్మాయి, ఉంది ఆటలో ఉంది. అది పక్కన పెట్టేసి, ఆ చీటీని పక్కన పెట్టేసి, అది పక్కన పెట్టేసేయండి, పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టార్ట్ చేద్దామా?
మనీష్, గిరి.
నా. నా.
నాతో ఇప్పుడు పదం చెప్పాలి.
నది.
నది. కరెక్టేనా?
Yes sir.
చెప్పాడా? అయితే ఆటలో ఉన్నాడు. ఓకే, పక్కన పెట్టేసి. Next Manish start.
Let's go! Let's go! Let's go!
Praveen.
త.
పదం తబలా.
తబలా.
కరెక్టేనా? ఓకే రైట్, ఆటలో ఉన్నావు. Next Manish start. Gunapriya.
పడవ.
పడవ. ఇప్పుడు సొంత వాక్యం చెప్పాలి.
నేను పడవలో పోయాను.
రాంగ్ చెప్పిందా? చెప్పండి, రాంగ్ చెప్పిందా లేదా? కరెక్టే కదా? ఓకే, క్లాస్ అయితే. నెక్స్ట్ మనీష్. పూజిత.
బం.
బంతో అవుట్.
బలపం.
బొమ్మతో బలపం వస్తుందా?
No sir.
చూపించు చూపించు చూపించు. బొమ్మతో బలపం చెప్పినావు, అవుట్ కదా నువ్వు? ఓకే రైట్, అవుట్ అయిపోయినావు. పక్కకి వెళ్ళిపో అమ్మాయి. మనీష్ స్టార్ట్. మనీష్ నువ్వే వెళ్ళాలి ఇప్పుడు. చదువు.
సంత.
సొంత వాక్యం చెప్పాలి.
సంతలో వెళ్ళి కూరగాయలు తీసుకున్నాను.
మళ్ళీ చెప్పు, బాగా చెప్పు.
సంతలో వెళ్ళి కూరగాయలు తీసుకున్నాను.
సంతలోకి వెళ్ళి కూరగాయలు రాంగ్ చెప్పండి లేదా? రాంగ్ చెప్పేసి అడుగురా చెప్పండి. ఏ కరెక్టా రాంగా చెప్పండి. కరెక్ట్ అయితే క్లాస్ కొట్టండి, రాంగ్ అయితే హెల్మెట్ చేసేది అబ్బాయిని. కరెక్టేనా? Okay right. ఆ మనీష్ ఆటలో ఉన్నాడు.
ఏ దాంట్లో ఇద్దు,
నెక్స్ట్ మనీష్ స్టార్ట్ చేయమ్మా.
అక్కడ కూర్చో.
తేజు.
సంగం. సంగం.
రాంగ్ చెప్పిందా కరెక్ట్ చెప్పిందా?
రాని సార్.
రాంగ్ చెప్పేసిందా? అది సంఘం కాదు, సగం.
సగం.
ఏంది సగం?
సగం.
నువ్వు సంఘం అన్నావు, రాంగ్ చెప్పి చదివినావు కదా, అవుట్.
ఆడ పెట్టేపు.
నెక్స్ట్ మమ్మీ స్టార్ట్. గిరికృష్ణ.
వా. వా.
వాత పదం చెప్పాలి.
వల. వల.
కరెక్టేనా?
ఇదైతే సార్.
Okay right. Gunapriya.
తలగడ. నేను పడుకున్నప్పుడు తలగడ కింద ఎత్తుకుంటున్నాను.
రాంగ్ చెప్తుందా లేదా? కరెక్ట్ అయితే క్లాస్ రాంగ్ అయితే ఓకే రైట్. కరెక్టే. మనీష్.
పం. బలపం.
బలపం. పంపుతో బలపం కాదు వచ్చేది, రాంగ్ చెప్పినావు, అవుట్ అయిపోయినావు నువ్వు. పంపుతో బలపం వస్తుందా?
లాస్ట్లో ఉంది సార్.
లాస్ట్లో కాదు, ఫస్ట్ అక్షరం పంపుతో పదం చెప్పాలి. పంపుతో ఏం పదం వస్తుంది? ఏ చెయ్యి, నీకు తెలుసు బాగా.
పంపుతాను సార్.
చెప్తావా హరిత? పంపుతో తేజు, పంపుతో
పంపుతాను సార్. పంతం.
పంతం, పంజరం. కరెక్టే కదా? పక్కన పెట్టేసేదాన్ని
మళ్ళీ పెడతాను సార్.
మళ్ళీ పెడతాలే. నెక్స్ట్ ఇప్పుడు ఎవరు చెప్తారు? చెప్తావా బాబు?
తెరుచుకో. తెరుచుకో.
ప్రవీణ్.
లా. లత.
Okay right. ఆటలో ఉండవు, పక్కన పెట్టేసేదాన్ని. ప్రవీణ్.
తెరుచుకో. తెరుచుకో.
గిరికృష్ణ.
వన వన.
వన వన అంట. పట్ల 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 మళ్ళీ వన వన అంటున్నావు కదా, కరెక్ట్ చదివినావు కదా?
నవ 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 నవ. No sir.
No, okay, eliminate అయ్యి అవుట్ అయిపోయినావు నువ్వు కూడా. నెక్స్ట్ ప్రవీణ్.
తెరుచుకో. తెరుచుకో. తెరుచుకో.
గుణప్రియ.
గంప. కోడి గంప కింద వేసాము.
కోడి, కోడిని అని చెప్పాలి.
గంప కింద వేసాము.
ఓకేనా? కోడి గంప కింద వేసాము. Okay right. కూర్చో కూర్చోండి. లేవా?
No sir.
అంత అయిపోయినాయా? ఓకే అన్నీ అయిపోయినాయి. కాబట్టి ఫైనల్గా విన్ అయింది ఎవరు? వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరి కోసం గట్టి క్లాప్స్ కొట్టండి. ఓకే, ఇప్పుడు ఆట ఆడినారు కదా, ఈ ఆట ద్వారా ఏమో తెలుసుకో ఉపయోగం ఏమైనా ఉందా? ఈ తరగతి ప్రోగ్రాంలో తెరుచుకో సింసిం అనే కృత్యం ద్వారా ఏమైనా తెలుసుకున్నారా?
వాక్యాలు వాక్యాలు నేర్చుకోవడం సార్.
ఒక్క నిమిషం, ఒకరు చెప్పండి. వాక్యాలు నేర్చుకో, వాక్యాలు చెప్తున్నారు.
నేర్చుకోవడం.
ఓకే రైట్. ఇంకా
మరి పదాలు నేర్చుకుంటున్నాం సార్.
పదాలు చదవడం.
చదవడము.
చూడు, ఈ అబ్బాయి దేన్ని నువ్వేం చెప్పినావు?
వన వన
వన వన అన్నావు. కరెక్ట్ పదం ఏంది?
నవ నవ.
Very good. నువ్వు ఎందుకు అవుట్ అయిపోయినావు? మర్చిపోయినావా?
వాక్యం చెప్పుకుంటే మర్చిపోయినా సార్.
వాక్యం చెప్పలేకపోయినావు. ఏ పదం వచ్చింది నీకు?
పగ.
పగ. పగతో ఇప్పుడు వచ్చి గుర్తుకొచ్చిన వాక్యము, పాము ఏం చేస్తుంది? పాము, నాగుపాము
సార్.
పగ పెడుతుంది. పాము పగ పడుతుంది అని చెప్పచ్చు. నెక్స్ట్ నువ్వు అవుట్ అయిపోయినావు.
సార్, మీరు బంతో పదం చెప్పమంటే బలపం చెప్పగలరు.
బొమ్మతో పదం, బొమ్మ అన్న పద అక్షరం వచ్చింది. పదం చెప్పమంటే బలపమ్మ చెప్పేసినావు. నీ పొరపాటు తెలుసుకున్నావా?
సార్ బండా సార్, అది బండా వచ్చింది సార్.
ఆ బండ చెప్పిండొచ్చు కదా. ఓకే, నువ్వు ఎందుకు ఒకటి అయిపోయినావు?
నేను పంత బలపం చెప్పిన సార్.
పంతో
బల్పం చెప్పిన.
పమ్ము అనే అక్షరంతో దాంతో చెప్పాలి నువ్వు. పంతో ఏం పదం వస్తుంది?
పంతం.
పంతం. Very good. నువ్వు ఎందుకు ఒకటి అయిపోయినావు?
పాతో గమ్ గమ్ పం గమ్.
కాదు కాదు, నువ్వు నీకు సగం వచ్చింటే
సగం వచ్చింటే
అమ్మ ఎలా చదివింది?
సగ్గం సంగం.
సంగం అన్నావు, సగం అది. ఓకేనా? గుర్తుపెట్టుకుంటారా? మీ తప్పులు మీరు ఇంకోసారి గేమ్ పెట్టినప్పుడు అవుట్ కాకూడదు. ఓకేనా? బాగుందా గేమ్?
Yes sir.
Okay.
మళ్ళీ.